Hi, welcome to Chitka channel. మీరు తల దువ్వినప్పుడు, తలంటు పోసుకున్నప్పుడు జుట్టు రాలిపోతున్నది కదా, బట్టతల అవుతున్నదే అని టెన్షన్తో జుట్టు పీక్కోకండి. ఉన్న కాస్త వెంట్రుకలు ఊడిపోతాయి. మిమ్మల్ని బాధించే హెయిర్ ఫాలింగ్, chundru, తెల్ల వెంట్రుకల బారి నుండి బయటపడేసేందుకు ఒక అద్భుతమైన chitka ఉన్నది. ఈ వీడియోలో చెప్పినట్లుగా nune తయారు చేసుకుని వాడితే చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. మన ఇంట్లోనే లభించే రెక్క mandara నాలుగు పూలు, ఎనిమిది ఆకులు తెచ్చి శుభ్రం చేసి కచ్చా పచ్చా దంచాలి. దాంట్లో అరకప్పు నీళ్లు పోసి ఉడికించాలి. నీళ్లు సగానికి తగ్గిన తర్వాత దాంట్లో పావు కిలో నువ్వుల nune వేసి బాగా మరిగించాలి. నీరంతా ఆవిరైపోయేదాకా మరిగించి చల్లారాక ఫిల్టర్ చేసి సీసాలో పోసి నిల్వ ఉంచుకోవాలి. ప్రతిరోజు ఈ తైలాన్ని వెంట్రుకల కుదుళ్లకు మృదువుగా మర్దన చేస్తుంటే కుదుళ్లు గట్టిపడి హెయిర్ ఫాలింగ్ ఆగిపోతుంది. వెంట్రుకలు తెల్లబడడం ఆగి జుట్టు పొడవుగా పెరుగుతుంది. మొలకెత్తిన గింజలు, తాజా కూరగాయలు తింటూ తగిన వ్యాయామం చేస్తూ ఉంటే సత్వర ఫలితాలు లభిస్తాయి. ఈ కేశవర్ధిని mandara తైలానికి రెక్క మందారాలు మాత్రమే వాడండి, ముద్ద మందారాలు వద్దు. ఆత్మవిశ్వాసంతో ఉపయోగించండి, అద్భుతమైన ఫలితాలు పొందండి. Chitka channel రెగ్యులర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి.